హాయ్ ఫ్రెండ్స్, గుమ్మలక్ష్మీపురంలో గత ఐదు రోజులుగా నిర్వహించిన కైలాసనాథ స్వామి వారి నలభై రెండవ వార్షిక ఉత్సవాలని మీకు అందించాలనే ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఆసాంతం చూడండి, స్కిప్ చేయకుండా. చాలా చక్కగా జరిగాయి. ఇక్కడ స్థానిక స్వర్గీయ గుడ్ల సత్యనారాయణ గారి దంపతుల ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రతిష్ఠించిన శ్రీ ఉమా సహిత కైలాసనాథ ఆలయ నలభై రెండవ వార్షికోత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. ఇరవై ఐదవ తేదీ నుంచి ఐదు రోజుల పాటు ఆలయ ధర్మకర్తలు, ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు శ్రీ బొత్తాడు గౌరీశంకర్రావు గారు ఈ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కురుపాం ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ శ్రీమతి తోయిక జగదీశ్వరి గారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇది మా ఊరు యాత్ర. కైలాసనాథ స్వామి వారి మహోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన యాత్రా మహోత్సవాల్లో ఇది ఫైవ్ డేస్ యాత్ర ఉంటుంది. యాత్రలో చైనా బజార్, ఇది ఇది చైనా బజార్. చాలా రకాల ఐటమ్స్ ఇక్కడికి వస్తాయి. అవి ఒకసారి చూడండి. అలాగా ప్రభుత్వ విప్ మరియు కురుపాం ఎమ్మెల్యే శ్రీమతి తోయక జగదీశ్వరి గారు మొదటి రోజు చా చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నారు, పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే మొదట టెంకాయను కొట్టి ఆమె యాత్రా మహోత్సవాల్ని ప్రారంభించారు. వారితో పాటు స్థానిక సర్పంచ్ శ్రీ బొత్తాడు గౌరీశంకర్రావు గారు కూడా యాత్రా మహోత్సవాల్ని టెంకాయ కొట్టి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు మరియు స్థానిక కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అనంతరం వారు మొట్టమొదటిగా యాత్రా మహోత్సవాల కార్యక్రమాలని ప్రారంభించారు. అదిగో చూడండి, అదే జాయింట్ వీల్. ఇప్పుడు మనం రంగులు రాట్నం అనేవాళ్ళం. ఇది ప్రత్యేక ఆకర్షణ. ఎందుకంటే చుట్టుపక్కల నుంచి విశేష సంఖ్యలో, అశేష సంఖ్యలో ప్రజలు తండోపతండాలుగా హాజరై ఈ యాత్రా మహోత్సవాల్లో పాల్గొంటారు. అలాగే మనం చూస్తున్నది మోటార్ సైకిల్ డ్రైవింగ్. అలాగే పిల్లలు చూడండి, చక్కగా పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారు. ఈ బైక్ రైడింగ్ ఒళ్ళు గగుర్పుడిచే విధంగా ఉంటుంది. ఇకపోతే చాలా చాలా ఐటమ్స్ అండి దీనిలో. Giant wheel, dragon train, break dance, bike riding, పిల్లలు ఆడుకునే అనేక రకాల వస్తువులు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా అనిపిస్తాయి. ఇవన్నీ కూడా ప్రజలతో కిక్కిరిసిపోతాయండి రాత్రిపూట. ఎందుకంటే వేల మంది ప్రజలు ఇక్కడికి వచ్చి చుట్టుపక్కల నుంచి ఈ యాత్రా మహోత్సవాల్లో పాల్గొంటారు. అలాగే రాత్రిపూట ప్రత్యేక ఆకర్షణగా అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కమిటీ వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మరి నలభై రెండవ వార్షికోత్సవం కాబట్టి ఊరు వాడా కూడా ఈ యాత్ర గురించి తెలిసి మరి చుట్టుపక్కల గ్రామాల నుంచి, అలాగే ఒరిస్సా తదితర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది ప్రజలు ఈ కార్యక్రమాలకు హాజరవుతారు. అలాగే ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ తినుబండారాలు, అలాగే చైనా బజార్ చూసుకోండి. చైనా బజార్, ఈ చైనా బజారు అనేక రకాల వస్తువుల్ని ఇక్కడ విక్రయిస్తారనమాట. చాలా దూరం నుంచి వచ్చి ఈ వస్తువులు కొంటుంటారు. మహిళలకు అవసరమైన, పిల్లలకు అవసరమైన అనేక రకాల వస్తువులు ఇక్కడ విక్రయించడం జరుగుతుంది. మరి అందుకే చాలా మంది ఇక్కడికి వచ్చి వీటిని కొనుగోలు చేస్తుంటారు. రాత్రిపూట హాజరయ్యే ప్రజానీకాన్ని చూడండి ఒక్కసారి. ఒక జన సమూహం, జన సముద్రంలా కనిపిస్తున్నారు. ఆ విధంగా ప్రతిరోజు రాత్రి ఈ యాత్రా మహోత్సవాలకి చుట్టుపక్కల నుంచి ఆదివాసీలు, అలాగే చుట్టుపక్కల నుంచి అనేక మంది ప్రజలు వచ్చి పాల్గొంటారన్నమాట. ఇది ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందన్నమాట ఈ రాత్రిపూట కార్యక్రమాలు కూడా. దీనికి ఎల్లుంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ హరిగారి నేతృత్వంలో, సబ్ ఇన్స్పెక్టర్ శ్రీ శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో అనేక మంది పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లు నిర్వహిస్తారన్నమాట. అలాగే సర్పంచ్ శ్రీ బత్తాడ గౌరీశంకర్ గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు విస్తృతమైన ఏర్పాట్లు చేసి యాత్రా మహోత్సవాలు సజావుగా సాగేందుకు వారు తీవ్ర ప్రయత్నాలు చేస్తారు. అందుకే వీడియో చేశాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పేరు పేరున కమిటీ తరపున, గ్రామం తరపున, పంచాయతీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో మరింత ఘనంగా చేద్దామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాము.